హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to my channel Lavanya official. మా స్వామి చూడండి ఫుల్ బిజీ బిజీగా చేసి ఏదో వర్క్ చేస్తున్నాడు.
ఏం చేస్తాం మేడం, మిషన్ రావట్లేదు, చూస్తున్నాను.
అయితే ఇంతకు ముందు వరకు కూడా నా ఫేస్ కూడా డల్గా ఇట్లా వాడిపోయి ఉండే. ఏమైందంటే నిన్నటి నుండి మిషన్ ఫ్రేమ్ అనేది మూవ్ అవ్వట్లేదు. అంటే డిజైన్ సిస్టంలో, స్వామి ఒక్కసారి మిషన్ ఆన్ చేయవా, సిస్టంలో డిజైన్ మూవ్ అవుతుంది, మీకు చూపిస్తాను నేను బ్యాక్ కెమెరా పెట్టి. కాకపోతే ఫ్రేమ్ అనేది మనకు అటు ఇటు మూవ్ అవ్వట్లే. అసలు ఏంది ప్రాబ్లం అనేది అర్థం కాలే. టెక్నీషియన్స్కి కాల్ చేసినాం, మేడంకి మిషన్ సర్వీస్ వాళ్ళకి కాల్ చేసినాము. వాళ్ళు కూడా వీడియో కాల్ చేసిర్రు, చూసిర్రు, వాళ్ళు చెప్పిర్రు, కానీ అయినా అవ్వలేదు.
వచ్చి చూడాలన్నారు.
ఏమన్నారు, బోర్డు పోయింది,
బోర్డు బోర్డులో చెక్ చేయాలి.
బోర్డు బోర్డు ప్రాబ్లం ఉందేమో చెక్ చేయాలి, వస్తారు టెక్నీషియన్స్ పంపిస్తారు, లేదంటే ఆ బోర్డు అయినా మీరు ఇక్కడికి పంపించండి అని చెప్పేసి మేడం అన్నారు. సో మేము అట్లాగే అనుకున్నాము. ఇంకా మా స్వామి ఏం చేసిండంటే, సర్లే ఎట్లాగ పంపించాలి అనుకున్నాం కదా, ఇదంతా ఒకసారి క్లీన్ చేస్తా అని చెప్పేసి ఈ ఇక్కడ మొత్తం ఇవన్నీ రిమూవ్ చేసేసిండు, చేసి క్లీన్ చేసిండు అనమాట. యాక్చువల్గా అయితే
టెక్నీషియన్ చెప్పిండు ఇక్కడ ఒక రెడ్ లైట్ వచ్చింది అన్నట్టు, ఆ రెడ్ లైట్ పోతే వర్కౌట్ అవుతుంది అని చెప్పిండు.
అసలు మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ వీడియో తీస్తే అయిపోయేది, ఎట్లా వచ్చింది ప్రాబ్లం, ఎట్లా సాల్వ్ అయ్యింది అనేది.
మనకు సాల్వ్ అవుతుందని మనకు తెలియదు కదా అనుకోలేదు.
కాకపోతే సాల్వ్ అవుతుంది అని మేము అనుకోలేదు. బై లక్ ఏంటంటే మనకు అనుకోకుండా అయి అయిపోయింది. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా వీడియో అయితే చేసేస్తున్నాయి అమ్మటే. అసలు చాలా రోజుల తర్వాత
ఫ్రేమ్ మీది కూడా ఫ్రేమ్ ఫోర్త్ అవర్ మిషన్ అయితే ఫ్రేమ్ మూవ్ కాకపోతే మిషన్ ఆఫ్ చేసుకొని ఇక్కడున్న ఈ బోర్డులో ఉన్నటువంటి కేబుల్స్, ఒకసారి కేబుల్స్ ఉన్నాయి కదా, ఈ కేబుల్ ఈ కేబుల్స్ ఉన్నాయి కదా, కొంచెం లాక్స్ ఉంటాయి, ఇవి చూసుకొని జాగ్రత్తగా ఓపెన్ చేసి పెట్టాల్సి ఉంటుంది.
ఇది ప్రాబ్లం. ఈ బోర్డు
మీకు ఎవరైనా ఎలక్ట్రీషియన్ దగ్గర ఉంటే, ఎలక్ట్రీషియన్ అంటే ఎలక్ట్రానిక్స్ రిపేర్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళతో ఒకసారి మీరు, అంటే సెల్ మొబైల్స్ వీళ్ళు మామూలుగా ఎలక్ట్రానిక్స్ చేసే వాళ్ళు అయితే కరెక్ట్ చేస్తారు.
మిషన్స్ రిపేర్ చేసేవాళ్ళు
వాళ్ళని ఒకసారి మీకు దగ్గరలో ఉంటే పిలిపించుకొని ఒకసారి క్లీన్ చేయించుకోండి.
మనకి
ప్రాబ్లమ్ సాల్వ్ అయిందనుకో ఓకే, సాల్వ్ కాకపోతే అప్పుడు మీకు టెక్నీషియన్ తోటి అవసరం.
టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళాలి. అంటే మా సార్ లాగా కొంచెం కొంచెం తెలిసి ఉంటే తెలిసి ఉంటే మనమే చేసేయచ్చు. సో చాలా హ్యాపీ అనమాట. అసలు కాదు అనుకున్న మిషన్ టెక్నీషియన్ చూసి మరి ఏమంటారు, బోర్డు ప్రాబ్లం ఉంది ఖచ్చితంగా రావాలి, వచ్చి చూడాలి అన్నారు.
ఒకసారి విజిట్ చేయాలా.
సో చాలా డిసప్పాయింట్ అయినాం. రేపు దసరా, ఈ వీడియో ఎమ్మటే అప్లోడ్ చేస్తే ఎట్లుంటే అట్లే అప్లోడ్ చేస్తా స్వామి, ఎడిటింగ్ ఏం చేయను. సో రేపు దసరా,
ఎడిటింగ్ ఎందుకు సామి, మనం కరెక్ట్ చెప్పినప్పుడు ఎడిటింగ్ అవసరం లేదు.
ఇంకా మిషన్ అర్జెంట్ వర్క్స్ ఉండే ఒక రెండు, ఈరోజే వర్క్ చేయాలి, స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి, రేపు దసరా. సో ఎట్లయితుందో ఒకటే మిషన్ మీద ఎట్లా చేయాలి అనుకున్నా.
ఆ ఆ ప్రాబ్లం వల్ల మిషన్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది అన్నట్టు.
ఇదేం స్వామి ఇంకంటిందా?
అది
మేడం కూడా అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలా అంటే వాళ్ళకైనా రిస్కే కదా, అక్కడ నుండి ఇక్కడికి వచ్చి చేసి వెళ్ళాలి. సో అదనమాట. మీకు ఒకసారి నేను క్లియర్గా బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఫ్రెండ్స్ చూడండి, ఇది అన్నమాట ఆ బోర్డు. స్వామి ఆ ఫోన్ మాట్లాడు. ఇది ఆ బోర్డు. అంటే మనకి ఫ్రేమ్ మూవ్ కాకపోతే ఫస్ట్ టెక్నీషియన్ కాల్ చేసి, సరే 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 ఓకే, టెక్నీషియన్ కాల్ చేసి ఇక్కడ ఈ బ్లాక్ది ఉంది కదా, సో ఆ క్లిప్స్ ఉన్నాయి కదా, ఒకసారి తీసి చూడండి అని చెప్పారు.
చేతులు పెట్టకు దాంట్లో, ఆన్లో ఉంది మిషన్.
ఇందాక ఇక్కడ ఇక్కడ రెడ్ లైట్ వచ్చింది ఈ లైట్స్ దగ్గర. ఆ రెడ్ లైట్ అనేది రావద్దంట, ఒకసారి గుర్తు పెట్టుకోండి. రెడ్ లైట్ వచ్చినప్పుడు ఫ్రేమ్ అనేది మూవ్ అవ్వలేదు. సో ఆ రెడ్ లైటు ఫస్ట్ స్వామి కూడా రెండు క్లిప్స్ తీసి క్లీన్ చేసిండు, కానీ రెడ్ లైట్ పోలేదు. టెక్నీషియన్ కూడా చెప్పిండు, పోలే పోవట్లేదు సార్, ఖచ్చితంగా బోర్డు మార్చాలి, తీసుకురండి అన్నారు. సో అనుకొని రిపేర్ చేయాలి అన్నారు.
మార్చాలి కదా, రిపేర్ చేయాలి.
తర్వాత ఇంకా స్వామి ఏం చేసిండంటే మొత్తం తీసి మొత్తం క్లీన్ చేస్తే ఒకసారి అనేసి ఈ మొత్తం క్లీన్ చేసి ఇక్కడున్న అన్ని క్లిప్స్ తీసిండు. అన్నీ తీసినావు స్వామి?
కొన్ని కొన్ని అన్నీ తీసిన, మ్యాక్సిమం అయితే తీసి పెట్టిన.
క్లిప్స్ అన్నీ తీసి దుమ్ము మనకి డస్ట్ బాగా పడుద్ది కదా, సో అందుకే ఆ డస్ట్ అంతా క్లీన్ చేసిండు.
ఒక్కసారి
ఆ రెడ్ లైట్ పోయింది. సో అసలు నేను అసలు నమ్మలేదు స్వామి నాకు చెప్తే.
నమ్మలేవు నువ్వు, కానీ ఇక్కడ ఏముండదా?
అక్కడ ఏం లేదేమో,
పెట్టలేదా? మర్చిపోయి
ఆడేం క్లిప్ ఉంది స్వామి పెడతానికి, ఇంకా నువ్వు లేని డౌట్లు క్రియేట్ చేస్తావు.
ఏం లేదు అక్కడ.
ఓకే ఫ్రెండ్స్, అయితే ఇగో ఏమైందంటే ఒకసారి మూవ్ చేసిన స్వామి, చెయ్యి ఏం పెట్టకు. ఇగో ఇంతకుముందు ప్రాబ్లం ఎట్లొచ్చిందంటే ఇట్లా మూవ్ చేస్తున్నాం కదా, ఇక్కడ డిజైన్ మూవ్ అవుతుంది చూడండి మీరు. ఈ డిజైన్ మూవ్ అయ్యింది, బట్ ఈ ఫ్రేమ్ మూవ్ అవ్వకపోయేది. ఇదిగో ఇప్పుడు కింద ఫ్రేమ్ కూడా మూవ్ అవుతుంది కదా. సో అప్పుడు ఏమైందంటే ఈ ఫ్రేమ్ మాత్రం అసలు ఎటు కదలలేదు, ఈ డిజైన్ మాత్రం మూవ్ అవుతుండే, మనకు వర్క్ జరగదు కదా.
ఇంకొకటి ఏంటంటే మిషన్ ఆన్ చేసినా కూడా ఈ ఫ్రేమ్ మూవ్ అవుతుండే అప్పుడు, ఇప్పుడు ఆన్ కాదు, ఇప్పుడు మూవ్ కాదు,
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మిషన్ ఆఫ్ చేసినప్పుడు మనకి ఈ ఫ్రేమ్ అటు ఇటు కదులుద్ది చేయితో కదిలించినప్పుడు.
ఎటు కదలదు. ఈ ఫ్రేమ్ కూడా కదులుతుంది కానీ ఇప్పుడు ఏం ఆన్ అయినప్పుడు
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఈ మిషన్ ఆన్లో ఉంది కదా, ఈ ఫ్రేమ్ మనం ఇట్లా ఇట్లా లాగినా కూడా ఇది ఎటు జరగదు. ఆఫ్ అయిపోయినప్పుడు జరుగుద్ది ఫ్రీగా. సో ఆ మిషన్కి ఏంటంటే ఆన్లో ఉన్నప్పుడు కూడా అట్లనే ఫ్రీగా జరిగింది, మనకు అక్కడే అర్థమైపోయింది ఏదో ప్రాబ్లం ఉంది అనేసి. సో అదైతే సాల్వ్ చేసినాం. Thank you అండి టెక్నీషియన్ గారు, technician భవానీ,
thanks మాకెందుకు మేడం, మేము ఎట్లా జీవనాన్ని పొట్ట జీవనం సాగించాలి.
thank you so much Bhavani.
Thank you.
Shake hand ఇస్తున్నా భవానీ నేను.
ఇస్తావు స్వామి నువ్వు.
ఓకే, నమస్కారం. ఓకే ఫ్రెండ్స్, ఇది అనమాట ఈరోజు మన వీడియో. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇట్లాంటి ప్రాబ్లం వచ్చింది అనుకున్నప్పుడు మీకు ఏదైనా అర్థం కాకపోయినా ఒకవేళ ఇగో మా భవానీకి కాల్ చేయండి, ఖచ్చితంగా చెప్తాడు. స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో వర్క్స్ కావాలి అన్నా, మిషన్ గురించి డీటెయిల్స్ కావాలి అన్నా, మిషన్స్ కావాలి అన్నా మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇంకా ఇవి అయితే రిమూవ్ చేసుకొని చేయాలి. ఈ మూవ్ ఇవి రిమూవ్ చేసిండు, మళ్ళీ సెట్ చేస్తుండు.
ఇవి బ్యాక్ సైడ్ నుంచి వస్తాయి, ఫ్రంట్ పోవు.
ఇట్లా ఇట్లా
ఇవన్నీ బ్యాక్ సైడ్ నుంచి తీయాలి. స్క్రూ తీసినాక
అట్లా వస్తుంది బయటికి. ఎయిట్ స్క్రూస్ ఉంటాయి మొత్తం, ఇంకో ఇందులో ఉంటాయి. ఈ స్క్రూస్ అన్నీ రిమూవ్ చేస్తే ఈ ఫ్రేమ్ అనేది బయటకు వచ్చేస్తుంది.
అక్కడ స్క్రూలు ఉన్నాయి స్వామి, అక్కడ స్క్రూలు, చిన్న స్క్రూ డ్రైవర్ నాకు, చిన్న స్క్రూ డ్రైవర్ అక్కడ దాని మీద స్క్రూస్ ఉన్నాయి, స్క్రూస్ అక్కడ.
ఇవేమో మిడిల్, ఇవి ఎన్ని ఉన్నాయి సామి స్క్రూలు?
ఇగో స్టీల్ ప్లేట్
ఈ స్టీల్ ప్లేట్వి, ఈ స్టీల్ ప్లేట్ స్క్రూలు ఇవి.
ఇక్కడ
అది ఎట్లా రిమూవ్ చేయాలో చూపించలేవు.
ఇదా స్టీల్ ఇది తీసినాక ఇటు సైడ్కి మనకి ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ కొంచెం ఇట్లా సైడ్కి తీసి
ఓకే
తీసుకోవాలి. లేదంటే పైకి లేపి ఫ్రంట్ కైనా తీసుకోవచ్చు.
ఓకే, ఇగో చూడండి, రిమూవ్ టకటక తీసేయడం కాదు ఫ్రెండ్స్, మళ్ళా అంతే జాగ్రత్తగా ఫ్రేమ్ సెట్ చేసుకోవాలి.
ఇట్లా ఫ్రంట్
అన్నీ ఇప్పి పెట్టినాం అనుకో తర్వాత మర్చిపోతే ఇబ్బంది, తీయడం పెట్టడం కాదా.
నా లెక్క మతి మార్పులు నన్ను ఉడబీకకు.
అబ్బా ఈ సౌండ్, ఈ మిషన్ ఈ వర్క్ నడుస్తుంది, అయిపోవచ్చింది. హ్యాండ్స్ సింపుల్ design
ఆ డిజైన్ ఎంత సామి అది?
five five hundred simple design కదా అనేసి ఇంకా మళ్ళీ ఆ పెద్ద మిషన్కి ఏం పెట్టాలనేసి ఇదే మిషన్కి పెట్టేసినాం హ్యాండ్స్.
five హండ్రెడా?
యాక్చువల్గా అయితే హ్యాండ్స్ దాని మీద వేస్తాం, ఫ్రంట్ బ్యాక్ ఈ రెండింటి మీద వేస్తాం. ఈ మిషన్ నిన్న నుంచి పని చేయకపోయేసరికి ఒక చెయ్యి ఇరిగిపోయినట్టే అయిపోయింది కదా స్వామి.
వా నవ్వుతుంది మా సామి అయితే.
నేనేమన్నా పొద్దున్నుంచి నవ్వలేనా స్వామి?
మిషన్ నడుస్తలేదు, మిషన్ నడుస్తలేదు ఇట్లా.
అన్న అంతేగాని నేనేం అలిగి కూర్చోలేగా.
కానీ ఈ మిషన్స్ అయితే ప్రాబ్లం అనేది రాదు మ్యాక్సిమం అయితే. మ్యాక్సిమం అయితే మిషన్స్ అనేది అయితే ప్రాబ్లం రావు. ఫోర్త్ అవర్ మిషన్, ఈ మిషన్ తీసుకొని మేము టూ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు ప్రాబ్లం రాదు.
ఈ మిషన్ వన్ ఇయర్ దాటింది, మొన్న నా బర్త్డేకి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఇది
ఇది వన్ ఇయర్ కంప్లీట్ అయింది, ఇంతవరకు ఏ రిపేర్ రాలే. కానీ ఇప్పుడే జస్ట్ అదేంటంటారు వైర్ కనెక్షన్.
ఫస్ట్ టైం.
మొత్తానికి అయితే ప్రాబ్లం, పండగ పూట ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. మిషన్ రావట్లే మిషన్ రావట్లే అని ఉంది. రేపు ఆయుధ పూజ, మా స్వామి చెయ్యికి ఆయుధ పూజ చేస్తా నేను.
చెయ్యికా
ఏమంటావు స్వామి, నీ చెయ్యే ఒక ఆయుధం నాకు. అగ్గో ఎట్లా పనిచేస్తుంది చూడు. బంగారు కడియం వేసుకున్నావు స్వామి, ఎన్ని తులాలు?
five hundred rupees one gram gold.
ఏదో five hundred పడింది, కానీ బాగుంది, నచ్చి తీసుకున్నాం. గోల్డ్ లెక్కనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ముందుగా happy Dasara.
Happy Dasara, enjoy.
Thank వీడియోని ఫుల్గా చూసిన వాళ్ళందరికీ thank you so much. ఈ వీడియో చూసి ఒక్కరికన్నా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చినా, ఈ వీడియో ద్వారా ఎవరికైనా ప్రాబ్లం సాల్వ్ అయ్యింది అనుకుంటే మాత్రం చిన్న కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ సామి, బాయ్ చెప్పు.
Bye bye.